హలో అండి, hi, welcome back to my channel Sahasra Royal Kadapa. నేను ఏం లేదండి, పూలు కొద్దామని పైకి వచ్చిన. నేను ఇన్ని రోజుల నుంచి, చాలా రోజుల నుంచి పైకి వస్తానే ఉన్నా కన్నా, ఇక్కడే మా ఇంటి పక్కనే స్కూల్ ఉంటుంది అనమాట. అదే స్కూలు, అది విజయభారతి హై స్కూల్ అని ఉంటుంది అనమాట. అక్కడ స్పేస్ లేదు తీసుకోవాలి అనే ఒక డైలాగ్ దీనికి ఏమైనా సెట్ అవుతుందేమో చూడాలి. బర్రెలు గొర్రె పిల్లలు ఉండే వాళ్ళకి సెట్ అవుతుంది బాగా. దాన్ని ఏమన్నా యూజ్ చేసి ఏమన్నా వేసినారో ఏమో గొర్రె పిల్లలకి గనా. నేను చాలా రోజుల నుంచి పైకి ఎక్కుతానే ఉన్నా గనా పూలు కోయడానికి. ఇది నేను చూడలే, ఇది నేను ఎక్కడ చూడలే అన్నట్టు ఉంది.